చాలా బాగుంది.
ఏం నచ్చిందన్న?
మూవీ కామెడీ నచ్చింది, ఎలివేషన్స్ నచ్చాయి, నెక్స్ట్ కంటెంట్ నచ్చింది, సాంగ్స్ అంటే ఒకటి నచ్చలేదని చెప్పడం అంటూ లేకుండా పాయింట్ టు పాయింట్ ఏ పాయింట్ ఆ పాయింట్ నచ్చినట్టు చాలా బాగుందండి సినిమా.
సాంగ్స్ ఎలా ఉన్నాయన్న?
సాంగ్స్ గురించి ప్రత్యేకించి మీరు అడగకూడదు, మేము చెప్పకూడదండి. ఎందుకంటే సినిమా రిలీజ్ ముందు సినిమా హైప్ క్రియేట్ అయింది, ఇది హైలైట్ అయింది సాంగ్సే. సినిమా ముందు అసలు sankranthiki vasthunam అని టైటిల్ని ప్రకటించిన తర్వాత కూడా సినిమా అర్థం కాలేదు. సంక్రాంతికి వస్తున్నా అంటే సంక్రాంతికి వస్తున్నాము అన్న థాట్లో పోయారు కానీ అదొక సినిమా అనే థాట్ లేదు. సినిమా రిలీజ్ ముందు రీల్స్, నెక్స్ట్ ప్రమోషన్స్ ఇవన్నీ చేయడం వల్ల సినిమాకి హైప్ క్రియేట్ అయింది. జనాలకు కూడా తెలిసింది వెంకటేష్ సినిమా sankranthiki vasthunam అనేది. అది తెలిసినందుకు దానికి తగ్గట్టు సినిమా చాలా పొంగల్ సినిమాలో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్లో చాలా బాగుంది.
ఓకే. వెంకటేష్ గారి యాక్టింగ్ ఎలా ఉందన్న?
అది విక్టరీ వెంకటేష్ గారి యాక్టింగ్ గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు భయ్. ఎందుకంటే ఆయన ఇప్పుడు 1987 కలిగి పాండవం నుండి 2025 సంక్రాంతికి వస్తున్న వరకు ప్రతి సినిమాలో ఆయన యాక్టింగ్ చూస్తున్నాను. సెంటిమెంట్ చేయాలన్నా, కామెడీ చేయాలన్నా, ఎమోషన్ చేయాలనే ఆయన తర్వాతే ఆయనకి మించిన
సంక్రాంతికి విన్నర్ ఎవరు అంటారు, బాలకృష్ణ వెంకటేషా?
సంక్రాంతికి విన్నారంటే ఆబ్వియస్లీ సింగర్ వెంకటేష్ గారు, బాలకృష్ణ గారు తర్వాత, ఈయన తర్వాత ఆయన ఇదే
వెంకటేష్ తర్వాత బాలకృష్ణ అంటారు మీరు.
ఫస్ట్ వెంకటేష్, తర్వాత బాలకృష్ణ. 2019 వినయ విధేయరామ, కథానాయకుడు, F2 వచ్చి సంక్రాంతి విన్నర్ గారు విక్టరీ వెంకటేష్ గారు, అప్పుడు విక్టరీ వెంకటేష్ గారు. ఈరోజు గేమ్ చేంజర్, డాకు మహారాజు, sankranthiki vasthunam వచ్చి సింగర్ విక్టరీ వెంకటేష్ గారు సంక్రాంతి విన్నర్.
ఓకే.
చాలా బాగుంది
ఏం నచ్చిందన్న?
మూవీ. కామెడీ నచ్చింది, ఎలివేషన్స్ నచ్చాయి, నెక్స్ట్ కంటెంట్ నచ్చింది, సాంగ్స్ అంటే ఒకటి నచ్చలేదని చెప్పడం అంటూ లేకుండా పాయింట్ టు పాయింట్ ఏ పాయింట్ ఆ పాయింట్ నచ్చినట్టు చాలా బాగుందండి సినిమా.
సాంగ్స్ ఎలా ఉన్నాయన్న?
సాంగ్స్ గురించి ప్రత్యేకించి మీరు అడగకూడదు, మేము చెప్పకూడదండి. ఎందుకంటే సినిమా రిలీజ్ ముందు సినిమా హైప్ క్రియేట్ అయింది, ఇది హైలైట్ అయింది సాంగ్సే. సినిమా ముందు అసలు sankranthiki vasthunam అని టైటిల్ని ప్రకటించిన తర్వాత కూడా సినిమా అర్థం కాలేదు. సంక్రాంతికి వస్తున్నా అంటే సంక్రాంతికి వస్తున్నాము అన్న థాట్లో పోయారు కానీ అదొక సినిమా అనే థాట్ లేదు. సినిమా రిలీజ్ ముందు రీల్స్, నెక్స్ట్ ప్రమోషన్స్ ఇవన్నీ చేయడం వల్ల సినిమాకి హైప్ క్రియేట్ అయింది. జనాలకు కూడా తెలిసింది వెంకటేష్ సినిమా sankranthiki vasthunam అనేది. అది తెలిసినందుకు దానికి తగ్గట్టు సినిమా చాలా పొంగల్ సినిమాలో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్లో చాలా బాగుంది.
ఓకే. వెంకటేష్ గారి యాక్టింగ్ ఎలా ఉందన్న?
అది విక్టరీ వెంకటేష్ గారి యాక్టింగ్ గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు భయ్. ఎందుకంటే ఆయన ఇప్పుడు 1987 కలిగి పాండవం నుండి 2025 సంక్రాంతికి వస్తున్న వరకు ప్రతి సినిమాలో ఆయన యాక్టింగ్ చూస్తున్నాను. సెంటిమెంట్ చేయాలన్నా, కామెడీ చేయాలన్నా, ఎమోషన్ చేయాలనే ఆయన తర్వాతే ఆయనకి మించిన
సంక్రాంతికి విన్నర్ ఎవరు అంటారు, బాలకృష్ణ వెంకటేషా?
సంక్రాంతికి విన్నారంటే ఆబ్వియస్లీ సింగర్ వెంకటేష్ గారు, బాలకృష్ణ గారు తర్వాత, ఈయన తర్వాత ఆయన ఇదే
వెంకటేష్ తర్వాత బాలకృష్ణ అంటారు మీరు.
ఫస్ట్ వెంకటేష్, తర్వాత బాలకృష్ణ. 2019 వినయ విధేయరామ, కథానాయకుడు, F2 వచ్చి సంక్రాంతి విన్నర్ గారు విక్టరీ వెంకటేష్ గారు, అప్పుడు విక్టరీ వెంకటేష్ గారు. ఈరోజు గేమ్ చేంజర్, డాకు మహారాజు, sankranthiki vasthunam వచ్చి సింగర్ విక్టరీ వెంకటేష్ గారు సంక్రాంతి విన్నర్.
ఓకే.